గ్రూప్ టూను వాయిదా వేయాలని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేస్తూ ఇక్కడ రావడం జరిగింది. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచి డిసెంబర్ వరకు ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయాలి, లేకపోతే తెల్లారిసరికి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఉండదు. ఇదే మా ప్రధానమైన డిమాండ్. కొంతమంది విలేకరులు కావాలని తప్పుదోవ పట్టిస్తూ ఇందులో ఉన్న డిఎస్సి అభ్యర్థులు అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. ఇందులో ఏమాత్రం డిఎస్సి అభ్యర్థులు లేరు. కేవలం గ్రూప్ టూ గ్రూప్ త్రీ మాత్రమే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే ఎప్పటికి ఎప్పటికి వాయిదా వేయాలి? ఎన్ని పోస్టులు?
డిసెంబర్ వరకు వాయిదా వేయాలి. విద్యార్థులందరికీ అభ్యర్థులందరికీ చదువుకోవడానికి సమయం ఇవ్వాలి. డిఎస్సికి గ్రూప్ టూ గ్రూప్ త్రీకి మధ్యలో ప్రిపేర్ కావడానికి సమయం తక్కువ ఉంది కాబట్టి ఇది మా న్యాయమైన డిమాండ్. దీన్ని పరిష్కరించకుండా ఎక్కడ కూకట్పల్లి నుండి విద్యార్థుల కొంతమంది రాజకీయ నాయకులు కలిసిర్రు, ఇవన్నీ గొడవలు చేస్తారని చెప్పేసి స్వయంగా ముఖ్యమంత్రి దీన్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు Ashok Nagar లో వేలాది మంది విద్యార్థులు అభ్యర్థులు ఈరోజు వచ్చి ఈరోజు ధర్నా చేస్తా ఉన్నారు. ఇది రేవంత్ రెడ్డి కనబడేదాకా
అంటే ఎందుకు ఎందుకు ఇవాళనే ఇవాళనే ఎందుకు చేస్తా ఉన్నారు?
ఇప్పటికైనా స్పందించాలి.
ఈరోజు
అంటే ఇప్పుడు ఇన్ని నోటిఫికేషన్ వచ్చి కూడా చాలా రోజులు అవుతా ఉంది, ఇవాళనే ఇవాళనే ఎందుకు చేస్తా ఉన్నారు?
గత నెల రోజుల గత నెల రోజుల నుంచి గత నెల రోజుల నుంచి మేము టీఎస్పీఎస్సీ ముట్టడి కూడా ప్రయత్నం చేసినాం. కానీ పోలీసులతోటి మమ్మల్ని అష్టదిగ్బంధనం చేసి భయపడి పోలీస్ ఫోర్స్ని యూజ్ చేసి విద్యార్థులను అభ్యర్థులను ఎక్కడ పడితే అక్కడ కట్టడి చేసి ఏదో గెలిచినామని చెప్పేసి ఈరోజు మా సంఖ్యలు గుద్దుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
నిరుద్యోగుల ప్రభుత్వం అన్నాడు, నిరుద్యోగుల నిరుద్యోగుల ప్రభుత్వం అన్నాడు అన్న. నిరుద్యోగ ముప్పై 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 నలభై లక్షల మంది నిరుద్యోగులు అయితే ఇలా ఓట్లే తెచ్చినామని అన్నాడు. ఏమి ఏం చేస్తున్నావు నువ్వు మాకు? కేసీఆర్ హామీల రోడ్ ఎక్కినాం, నీ హామీల రోడ్ ఎక్కినాం, నీకు కేసీఆర్ తేడా అయింది, ఆ నీకు నీకు కేసీఆర్ తేడా అయింది అంటే మేము మా నిరుద్యోగులు ఎప్పటికీ రోడ్డు మీదకి రావాలన్నా? అంటే మేము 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 అడిగేదాకా ఏమి ఇయ్యవా? నువ్వేమన్నావు? డిసెంబర్ ఏడు తారీఖు అపాయింట్మెంట్ పాలకులం కాదు సేవకులం అన్నావు. ఎవరి సేవ చేస్తాను నాకు అర్థం కాదు. అందరినీ వేరే పడకకెళ్ళి తీసుకుంటావా? మేము ఏమంటున్నాం అన్న, పోస్టులు పెంచండి, పోస్ట్ పోన్ చేయండి. మీరు పోస్టులు పెంచా పోస్ట్ పోన్ చేస్తా అన్నారు.
అంటే రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ముఖ్యమంత్రి గారు, చదువుకోని వాళ్ళు చక్కగా చదవకుండా ఇటు రోడ్ల మీద ధర్నాలు చేస్తా ఉన్నారు, చక్కగా చదువుతున్న మొత్తం ఎవరు బయటకు రావట్లేదు అంటున్నారు.
మీరు ఆగండి అన్న, మీరు సెంట్రల్ లైబ్రరీకి రండి, మీరు సెంట్రల్ లైబ్రరీ రండి, లైబ్రరీ స్టడీ హాల్ మొత్తం తిరుగుండి. ఏడు వందల ఎనభై పోస్టులు పోస్టులు ఇవన్నీ సరిపోతాయి. ఏడు వందల ఎనభై పోస్టులు ఏడు వందల ఎనభై ఎవరు సరిపోతాయి అన్న? పదమూడు వందల చిల్లర పోస్టులు గ్రూప్ త్రీ పోస్టులు ఇంతమంది అన్నాం లేదు. మీరే అన్నారు కదా పది సంవత్సరాలు నోటిఫికేషన్ రాలేదు గత ప్రభుత్వంలో. గత పది సంవత్సరాలు గత ప్రభుత్వంలో నోటిఫికేషన్ అన్నప్పుడు ఇంతమంది నిరుద్యోగులు ఎందుకున్నారు? ఇంతమంది నిరుద్యోగులు ఎందుకున్నారు అన్న? ఎందుకు రోడ్డు మీద ఎందుకు వస్తారు? ఇంకా పక్కన ఉన్న పక్క పక్క రాష్ట్రం తొమ్మిది వందల పన్నెండు గ్రూప్ టూ నోటిఫికేషన్ వేసింది అన్న. కొత్త మండలాలు అయినాయి, కొత్త జిల్లాలు అయినాయి, అన్ని జిల్లాలు అయినాయి, అన్ని ఖాళీలు ఉన్నాయి. మీకు మీకు పోస్టులు పెంచడానికి ఏమవుతుంది? మేము నాలుగు నెలలు ఉండిపోతామన్న, నువ్వు మాకు పోస్టులు పెంచు, మాకు క్యాలెండర్తో అవసరం లేదు, మేము వెళ్ళిపోతాం, మేము ఎగ్జామ్ రాసి వెళ్ళిపోతాం. మాకు ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాలు వచ్చినాయన్న, ఏడు ఎనిమిది వేలు పంపిస్తాను ఇంటికాడ నుంచి. అడగబుద్ధి అయితే లేదు, ఇంటికాడ ఇజ్జత్ అనిపిస్తాను పైసలు అడుగుతా అంటే, ఇంటికాడ ఇజ్జత్ అనిపిస్తాను పైసలు అడుగుతా అంటే మా ఇంట్లో వాళ్ళు ఇయ్య అంటారు, ఏదో దోస్తులను అడుక్కుంటాను అది ఇట్లా చేసుకుంటానన్నా. మీరు ఏమన్నారు? గత ప్రభుత్వంలో రోడ్ ఎక్కువే, మీ ప్రభుత్వంలో రోడ్ ఎక్కువైనా మాకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది? మాకు న్యాయం జరగాలి, పోస్టులు పెంచాలి, పోస్ట్ పోన్ చేయాలి అంటే మీకు అర్థం కాదు. కానీ మీకు వేరే వాళ్ళకి టైం ఇస్తారు కానీ మాకు టైం ఇయ్యరా మాట్లాడడానికి? రేవంత్ అన్న నాకు అర్థం కాదు. మీరు దయచేసి ఇప్పటికైనా మా గురించి స్పందించి మీరు చేయాలని రేవంత్ అన్న నీకు దండం అన్న, కంపల్సరీ మాకు పోస్టులు పెంచాలన్న కోరుకుంటున్నాం రేవంత్ అన్నను.